సిద్ధవేదం పంతొమ్మిదవ అధ్యాయం. స్వామి, ముందు అధ్యాయంలో మద్యమును త్రాగుట నిందించినారు. కానీ మద్యమును తాగుట వలన జ్ఞానం కలుగుచున్నదని నేను వినియున్నాను. మరియును శక్తి పూజలో మద్యమును సేవించకుండా ఉండుట అసాధ్యమని చెప్పి ఆ విధముగానే చేయుచున్నారు. అది అట్లుండినప్పుడు మీరు మద్యమును తాగుట దూషించినారు. దాని యొక్క అర్థమేమి? శిష్య, మద్యమును త్రాగుట వలన ఎవరికి జ్ఞానం కలిగినదని మీరు వినియున్నారు? స్వామి, మలయాళంలో అన్ని జాతుల జనులకు విద్యాభ్యాసం కలుగుటకు మార్గమును ఏర్పరిచియున్న కేరళ గురువైన తుంజల్ తుంజత్ రామానుజం ఎలుత్తుచ్చన్ అను మహాత్మునకు. ఇది మీరు శాస్త్రములేమైనా చదివి తెలుసుకుని ఉన్నారా, లేక ఎవరైనా చెప్పినా మీరు వినియున్నారా? స్వామి, లోకములో జనులు చెప్పినది విని తెలుసుకుని ఉన్నాను. ఆ మహాత్ముడు ఎటువంటి మద్యమును పానం చేసినారని మీరు విని ఉన్నారు? అవి సర్వసాధారణముగా దేశములో దొరుకు మద్యములే అని వినియున్నాను. అవి ఏవి? కళ్ళు, సారాయి మొదలైనవి. ఆ పానీయములు ఎట్లు కలుగుజేయబడుచున్నవి? స్వామి, కళ్ళు అనునది కొబ్బరి చెట్టు, తాటి చెట్టు మొదలైన వాటి యొక్క గుత్తులకు రంధ్రములు చేసి కళ్ళు స్రవించినట్లు చేసెదరు. ఆ కళ్ళును కాచి సారాయి తయారు చేయుదురు. శిష్య, మీరు చెప్పినట్టి పానీయములను మహాత్ములైన తుంజల్ ఎలుత్తొచ్చన్ ఎంతమాత్రమూ తాగలేదు. ఆ మహాత్ముడు తాగినది ఎనిమిది జానల తాటి చెట్టు, అనగా ఎనిమిది జానల తాటి చెట్టు యొక్క తల లేక శిఖరము నుండి స్రవించిన మద్యమై ఉన్నది. ఆ తాటి చెట్టు యొక్క శిఖరము జడముపై ఎనిమిదవ జానయ్యున్న శిరస్సై ఉన్నది. మద్యము ఆ శిరస్సులోనే ఉనికి చేసుకుని ఉన్నది. లంబికా ముద్రముచే లంబికా ముద్రచే ఆ మద్యమును పానము చేయుటయే మద్యపానమై ఉన్నది. అనగా లంబిక అనగా లం ప్లస్ అంబిక. లం అనగా ప్రకాశము, అంబిక అనగా లోకమాత అయిన శక్తి. ఆ శక్తి మన శిరస్సు లోపనే అణిగియున్నప్పుడు అమృతము స్రవించుచున్నది. అనగా మన లోపల నుండి బయటకు వ్యాపించియున్న శక్తి లోపలనే లయించి అమితముగా నిండియున్నప్పుడు శిరస్సులోనున్న అమృతము కిందికి దిగుచున్నది. ఆ అమృతమును పానము చేసిన సదా మహాదానందమత్తులై ఉండవచ్చును. ఆ మద్యమునే పైన చెప్పబడిన మహాత్ములు తాగినది.
ఇది ఏమీ ఆలోచించకుండా తెలియకుండా లోకములో జనులు మహాత్ముడు కేరళ గురువు మహాజ్ఞాని అయ్యున్న తుంజల్ ఎలుత్తచ్చన్ జగద్గురువులకు అపార్థము చేసుకుని వారు మీరు చెప్పినట్లు కళ్ళు సారాయి మొదలైనవి తాగినారని చెప్పి ఆ మహాత్మునిపై నిందమోపి ఆ మహాత్ముడు చేసినది మనమెందుకు చేయకూడదనే అహంభావంతో మాటలాడి ఆ మహాత్ముడు తాగిన మద్యమేమిటో తెలియక బుద్ధిహీనులై మీరు చెప్పిన తాటికల్లు సారాయి మొదలైన వాటిని త్రాగి పూర్వీకులు సంపాదించి పెట్టిన ద్రవ్యమును పూర్తిగా నాశనము చేసి తాగుబోతులు జారులు మండలమారులై వారిలో వారు కలహములు చేసుకుని కొట్టుకొని పాడు పొడుచుకొని గాయములు చేసుకుని జడములు జగడములు నేరములు మొదలైన వాటిలో చిక్కుకొని జరిమానాలు చెరసాల శిక్షలు మొదలైనవి అనుభవించుచున్నారు. మరియును మీరు శక్తి పూజ చేయుదురనియు ఆ శక్తి పూజలో మద్యమును సేవించకుండా ఉండుట అసాధ్యమనియు చెప్పియున్నారు. అది సరైనదిగానే ఉన్నది. అది ఈ విధమైన ఈ విధమై ఉన్నది. శక్తి అనున్నది మనలో నుండియే ఉద్భవించినది. ఆ శక్తి లోపల నుండి బయటకు వ్యాపించియుండిన కారణమున అనేక విధములైన కోరికలనెడి చీకటిలో జనులు మునిగిపోయి ఉన్నారు. ఆ చీకటిని పోగొట్టుకొనుటకు ఆ శక్తిని తన లోపలనే ఐక్యము చేసి ఉంచవలెను. ఆ శక్తిని అట్లు ఐక్యము చేయవలసిన వాడు జీవుడై ఉన్నాడు. ఆ జీవుడే శక్తి పూజ చెయ్యును. ఈ కారణం చేతనే శివుడు శక్తిని పూజించుచున్నాడని చెప్పుదురు. అది ఈ రీతి అయి ఉన్నది. లోపల నుండి బయటకు వ్యాపించి భిన్నమై వేరై బంధములోనున్న శక్తిని శివుడైయున్న జీవుడు ఆ బంధముల నుండి విడుదల చేసి బ్రహ్మరంధ్రమునందు ఏకాగ్రత చేయించుటయే శక్తి పూజ అయి ఉన్నది. ఆ ప్రకారము చేయుచున్నప్పుడు మస్తకము నుండి మద్యము కిందకు దిగుచున్నది. ఆ మద్యమునే ఆ మహానుభావుడు పానము చేసినది. అందువల్లనే శక్తి పూజయందు మద్యపానము చేయకుండా ఉండుట అసాధ్యమని చెప్పుదురు. ఇదియే శక్తి పూజ అయి ఉన్నది. ఇది తెలియకుండా శక్తి పూజ అని చెప్పి జనులు గొర్రె కోడి మొదలైన జీవులను చంపి వాటి శవములతో కూర రొట్టె వడ మొదలైనవి చేసి మద్యమని చెప్పి కళ్ళు సారాయి మొదలైనవి తెచ్చుకొని ఇంటి లోపల ఒక పీఠము ఏర్పరిచి దీపం మొదలైనవి పెట్టి పై చెప్పబడిన పదార్థములను కళ్ళు సారాయి మొదలైన వాటిని ఆ పీఠము వద్ద పెట్టి పూజ చేయుట అగుపడినట్లు ఆ సామాగ్రిపై అక్కడున్న ఇతర వస్తువులపై పువ్వులు విసిరి పూజ అయిన తర్వాత పై చెప్పబడిన శవములతో చేసిన కూర వడ మొదలైన భోజన పదార్థములు కడుపు నిండా తిని కళ్ళు సారాయి మొదలైనవి పూర్తిగా తాగి తెలివి తప్పి పడిపోయి చేతులు కాళ్ళు గాయపరుచుకొని పండ్లు విరగ్గొట్టుకొని పెదవులు కరుచుకొని బుద్ధిహీనులై ప్రవర్తించుచున్నారు. ఇలాగున చేసినదేదియు శక్తి పూజ కాదు. కానీ నిజమైన శక్తి పూజ పైన చెప్పబడిన ప్రకారము చేయవలెను. అట్టి పూజనే మనము చేయవలసి ఉన్నది. ఆ విధముగా ఎవరు తన శక్తి తన లోపలనే లయమై యుండుటకు పూజ చేయుచున్నారో అతడు తన నుండి స్రవించిన మద్యమును పానము చేసి సదా ఆనందమత్తుడై సర్వజ్ఞుడై ఉండును. ఈ మద్యమే అమృతమనబడినది. ఈ మద్యమునే పైన చెప్పబడిన మహాత్ములు తాగినది. మీరు చెప్పినట్లు కళ్ళు సారాయి కావు. సమాప్తం.